మనం ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి, so May twenty fifth it is, థియేటర్స్కి వెళ్ళి మూవీని చూసి ఎంజాయ్ చేయండి. అయితే ఈ సందర్భంగా I would request our very own legendary producer Allu Aravind garu to please join the stage. మన రిలీజ్ ట్రైలర్ని కూడా లాంచ్ చేసినటువంటి ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. ఎస్, అరవింద్ గారితో పాటు ఆశీష్ గారు కూడా స్టేజ్ పైన జాయిన్ అయితే బాగుంటుంది. అవునా?
ఆశిష్ రానే.
నేను యాక్చువల్లీ ఫస్ట్ రాగానే ఇది నేను అందరికీ నమస్కారం. మా ఈ ప్రయత్నాలన్నీ ప్రజల దగ్గరికి తీసుకెళ్ళే ఈ ప్రెస్ వారికి అందరికీ, ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ, కీరవాణి గారికి అందరికీ నా నమస్కారం. ఏ నువ్వెప్పుడు వచ్చావా? ఈ ఫంక్షన్కి నేను రావడానికి ముఖ్య కారణం మా సోదరుడి కొడుకు, అంటే ఒక పెదనాన్న లాగా అనమాట నేను వీళ్ళకి. ఇతను హండ్రెడ్ పర్సెంట్ ప్రామిసింగ్ ఉన్న ఒక డీసెంట్ మంచి పర్సన్. ఇతను is a very good person by heart, ఇది నాకు తెలుసు. ఇటువంటి టాలెంటెడ్ యంగ్స్టర్ అందులో ఈ బ్యానర్లో ఉండి పైకి రావడం అనేది తథ్యం. It's only beginning. ఈ దగ్గర పెట్టుకోండి, సారీ అండి, ఇంతకుముందు మీకు ప్రెస్ వారికి వినపడిందా? పర్వాలేదా? ఇందాక రైట్ రైట్. మొట్టమొదటిసారిగా డైరెక్ట్ చేసిన అతన్ని ఇందాక కలిశాను. మీకు ఇంతకుముందు ఏదైనా ఎక్కడ ఆయన డైరెక్టర్ గారు ఎక్కడ? హలో, మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా చేశారా? ఫస్ట్ టైం? లేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. మరి అంతకుముందు ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నాను. నాకేం ఎక్స్పీరియన్స్ లేదని. బాబోయ్, ఇలాంటిది దిల్ రాజు గారే చేయగలడు బాబోయ్ అని ఆయనతోటి అన్నాను. ఆయన మీరు కూడా చేయాలండి అంటే నేను అవే మామూలుగా నేను చేయలేను, జనరల్గా చేయదలిచినా కూడా ఒక నాలుగైదు సీన్లు ఇచ్చి నువ్వు తీసుకురా బాబు, దాన్ని ఖర్చు పెడతామని అవి చూసుకుని ఇచ్చాను అంటే వాళ్ళకి. అందుకని చూసుకుని రిజెక్ట్ చేశాను కొన్ని. అందుకని ఇలాంటి ధైర్యం చేసే ఈ వెంచరింగ్ మైండ్ సెట్ ఉన్న ఈ ప్రొడక్షన్ కంపెనీ, పర్టికులర్గా దిల్ రాజు అండ్ కో, తప్పనిసరిగా సక్సెస్ పొందాలని. ఈ ఈ ఫస్ట్ టైం డైరెక్ట్ చేసే ఇతను అరుణ్ భీమవరపు, ఆయన మీకు ఫస్ట్ టైం చేస్తూ ఇటువంటి కీరవాణి గారి మ్యూజిక్, కెమెరామెన్ గారు ఆయన is a very very P C Sriram, అతను మీకు లభించటం, ఇటువంటివన్నీ చాలా అదృష్టం అన్నమాట మీకు. అందుకని wish you all good luck. Keeravani గారు, మన ప్రయాణం ఎప్పుడో పాతికేళ్ల క్రితం పెళ్లి సందడి నుంచి ప్రారంభమయ్యి ఇప్పటికీ మీ పక్కన కూర్చుని ఒక ఫ్రెండ్స్ లాగా సరదాగా మాట్లాడుకుంటే నాకు చాలా ఆనందంగా ఉందండి. All the best to all the people who have participated in this. Last but not least, my darling, మన బేబీలో మనల్ని అందరినీ ఒక ఊపు ఊపేసిన ఈ అమ్మాయి ఇందాక చూస్తుంటే ట్రైలర్లో చాలా చక్కగా ఉంది. రాజుగారు, రేషియో ఆస్పెక్ట్ రేషియోస్ తక్కువగా ఉండి అందరూ పొట్టిగా లావు కనపడుతున్నారండి, అది కొంచెం సరి చేయించండి. Thank you very much. All the best, all the best darling again.
Sir sir మీరు వెళ్లే ముందు ఒక చిన్న ఇదేంటంటే, ఇప్పుడు ఆశీష్ మనం ట్రైలర్లో చూసినట్టు దెయ్యాన్ని ఇంప్రెస్ చేయడానికి చాలా కష్టపడుతున్నారు, దిష్టి కూడా తీస్తున్నాడు ఫైనల్లీ. సో మామూలుగా దెయ్యాన్ని కాకపోయినా ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే మీ నుంచి, మీ ఎక్స్పీరియన్స్ నుంచి టిప్స్ కావాలి సార్ మాకు.
బాగోదు, మా భార్య చూస్తూ ఉంటుంది.
సార్ పర్లేదు సార్, ఇప్పుడు మీరు ఆవిడని కూడా ఇంప్రెస్ చేయొచ్చు సార్ ఇప్పుడు కావాలంటే. అయ్యో ఏం రాలేదు ఆశీష్ గారు, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం.
కాదు, మా మా ఆవిడికి అసలు నాకు ఏమీ తెలియదు అన్నంత అమాయకుడని చెప్పాను, ఇక్కడేమో నిజం చెప్పాల్సి వస్తుంది. ఎందుకు వచ్చింది
Oh okay, let's not reveal anything. <laughs> Okay, thank you, thank you so much sir. Sir I'm so sorry, ఒక్కసారి వేదిక పైన ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మిగతా వారితో ఒక గ్రూప్ ఫోటో కూడా మనం మీరు ఉండ
చెప్పు, ఎందుకు
అంటే మీరు మీరు వెళ్ళే ముందు ఒకసారి గ్రూప్ ఫోటో కూడా ఉంటే బాగుంటుందని సార్. అందరూ
దామ్మా
రాజుగారు ప్లీజ్, కీరవాణి గారిని వేదిక పైకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాము for the group photo.
రైట్.
Producers ముగ్గురిని, హర్షిత్ గారు, హన్షిత గారు, నాగా గారు.
అంటే నాని గారు వస్తారేమో అని కొంచెంసేపు చూశాను, కానీ నాకు
అవును సార్, మేము కూడా వెయిట్ చేస్తున్నాం.
నాకు లంచ్కి ఎవరినో పిలిచాను, అందుకని ముందు వచ్చి మాట్లాడుతున్నాను.
Sure sir, not at all, not problem. Of course Ravikrishna గారు, రవికిరణ్ గారు, please please join the picture.
నాకై అడుగులు వేస్తే.
Done, thank you. Nani గారు వచ్చాక మళ్ళీ ఒక ఫోటో ఆప్ ఉంటుంది. Thank you, thank you so much every have your seats, and very special thanks to Allu Aravind garu for coming here and blessing the team, blessing Ashish garu on stage. Thank you, thank you so much everybody. అందరినీ కూడా కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. రవికృష్ణ గారు, మీరు స్టేజ్ పైనే ఉండండి, మీతో పని ఉంది. <laughs> Once again a very